అగచాట్లు కూడా. కొంతమంది అనుకుంటారు వాళ్ళ లైఫ్ బాగుంది, వీళ్ళ లైఫ్ బాగుంది, నా బతుకంతా అగచాట్ల మారి బతుకు అయిపోయింది, నా బతుకు లాంటి బతుకు ఎవడికి వద్దు, ఎవరికి ఉండదు. అసలు దేవుడు నా యందు కనికరపడి నా భుజం మీద నుంచి బరువు తీసేసి తేలికైన బరువు ఇస్తే బాగుండు. ప్రియులారా, ఓ భక్తుడికి ఒక దర్శనం కలిగిందట. ఓ భక్తురాలికి అనుకోండి. ఓ రోజు దేవుని ముందుకు వచ్చి, ప్రభువా, ఈ భారభరితమైన సిలువ నేను మోయలేకపోతున్నా, కాబట్టి నేను సిలువ మార్చుకుంటా, సిలువ మార్చుకుంటా. ఓకే, అదిగో అక్కడ చాలా సిలువలు ఉన్నాయి, అవి ఇతరులకు చెందిన సిలువలు, తీసుకో, నీకు ఏది నచ్చిద్దో అది తీసుకోపోమన్నాడు. రకరకాల సిలువలు ఉన్నాయి అక్కడ. ఈమె పోయింది, ఆ సిలువని ఈ సిలువని తిరగేసి ఓ సిలువని ఎత్తుకుంది. కొంత దూరం నడిచింది. అబ్బో, ఇది కొంచెం పొడవు ఎక్కువైనట్టుంది, సన్నగానే ఉంది కానీ పొడవు ఎక్కువైనట్టుంది, నాకు కొంచెం అన్కంఫర్ట్గా ఉందని మళ్ళీ వెనక్కి వచ్చింది. ఏమి నా కుమారి అన్నాడు. ఇది కొంచెం ఈ వెడల్పు తక్కువగా ఉంది కానీ పొడవు ఎక్కువైంది ప్రభువా. Don't worry, అక్కడ పడేసి ఆ ఉన్న సిలువలో ఇంకో దాన్ని చూసుకొని తీసుకొని పో. మళ్ళీ నాలుగైదు సిలువలు తిరిగేసి మళ్ళీ ఇంకోటి ఎత్తుకుంది. ఇది బాగుంది అని ఎత్తుకుంది. కొంచెం దూరం పోయిన తర్వాత అది పొడవు మోయనంగానే ఉంది కానీ దాని మందం ఎక్కువగా ఉంది, ఈ మెడ దగ్గర అన్కంఫర్ట్గా ఉంది. కొంచెం దూరం పోయినాక బా ఇదేందో మందంగా ఉంది వద్దు అని, ప్రభా don't worry, పడేసాయి పడేసి ఇంకోటి తీసుకొని పో. ఇంకొక సిలువు తీసుకొని పోయింది. అది తీసుకొని కొంచెం దూరం పోయింది. అది ఇంకొక సమస్యను కనిపించింది. దానికి ఈ ఈ హ్యాండ్స్ ఉంటాయి, ఈ పొడుగు ఉన్నాయి. మళ్ళీ ప్రభువా అంది. Don't worry నా కుమారి, పడే తీసుకొని పో. నాలుగోది తీసుకుంది. ఐదారు సిలువలు గ్రేడ్ చేయడం, నాలుగోది ఇంకోటి ఇంకోటి కూడా తీసుకుంది. ఇప్పటికెన్ని? నాలుగోది. అది కూడా తీసుకెళ్ళింది. అందులో కూడా ఏదో అసౌకర్యం.
ప్రభా బాగలేదు ప్రభా, ఇంకొక సిలువ, ఇంకొక ఛాన్స్, ఇంకొక సిలువ మార్చుకుంటాను. ఓకే, don't worry బిడ్డ, నువ్వు అట్లే ఇబ్బంది పడద్దు, తీసుకొని పో. అప్పుడు మళ్ళా సిలువలు తిరగేసి ఒక సిలువను తీసుకుంది. అది పర్ఫెక్ట్గా సరిపోయింది. అది ఎత్తుకొని ముందుకెళ్తా ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అబ్బా ఈ సిలువ నాకు కంఫర్ట్గా ఉంది, అంతకుముందు నాలుగు సిలువలు నాకు సరిగ్గా సరిపోలేదు, నాకు అన్కంఫర్ట్ ఉన్నాయి. ఈ సిలువ అయితే కరెక్ట్గా ఇది నా కోసమే చేసినట్టుంది, పర్ఫెక్ట్గా ఉంది, దీన్ని ఈజీగా మోసుకొని పోవచ్చు, ఇది నాకు పెద్ద భారం అనిపించట్లేదు అని దాన్ని పరకాయించి చూస్తే దాని మీద ఆమె పేరే రాసుంది. అంటే ఫస్ట్ ఏ సిలువ అయితే పడేసిందో ఇది నాకు సెట్ కాలేదని నాలుగు సిలువలు ఎంపిక చేసుకొని మోస్తే ఆ నాలుగు ఆమెకు సెట్ కాల. చివరికి ఆమె ముందు పడేసిన సిలువ అన్ని సిలువల్లో కలిసిపోయింది. ఆ సిలువను చూసి ఆ సిలువను చూసి చివరికి తన సిలువ తను ఎత్తుకొని కంఫర్ట్ ఫీల్ అయ్యింది. అప్పుడు ప్రభు అన్నాడు, నా కుమారి నీ భుజం మీద ఉన్న సిలువ ఏమిటో ఎవరిదో తెలుసా అన్నాడు. నా పేరే రాసిందిగా ప్రభువా. <laughs> నీకోసం సిద్ధపరిచిందమ్మా అదే. నీ సిలువని ఇంకొకళ్ళు మోయలేరు, ఇంకొక సిలువని నువ్వు మోయలేవు. ఎవరి సిలువ వాళ్లే మోయాలి. వాక్యం ఏముంది? ఎవడైనా నువ్వు నన్ను వెంబడింప గోరినేడల ప్రతిదినము పక్కోడు సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించవాలి కదా? కాదా? తన సిలువను ఎత్తుకొని, దేన్ని ఎత్తుకొని? Praise the Lord. ఎవరికి ఏ లైఫ్ ఇవ్వాలో, ఎవరిని ఏ స్థితిలో ఉంచాలో, ఎవరిని ఎందుకు ఎలా వాడుకోవాలో ఆ కథానాయకుడికి తెలుసు. సో జీవితంలో మనశ్శాంతిని కాపాడుకోవడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన మాట చెప్పా. మరి ఎంతమందికి ఎక్కిందో నాకు తెలియదు. నా లైఫ్ ఇలా ఎందుకో, వాళ్ళ లైఫ్ అలా ఎందుకు అనే దరిద్రపు ఆలోచన ఎన్నడూ రానియొద్దు. నాకు ఈ పేదరికం ఏంది, వాళ్ళకంత సంపన్న స్థితి ఏందనే ఆలోచన ఎన్నడూ రానియొద్దు. సంపన్నులుగా ఉన్నవాళ్ళు నీ అంత సుఖంగా లేరు, సౌఖ్యంగా లేరు. నీకు ఇచ్చిందేదో ఇచ్చాడు, అందులోనే నీకు ప్రశాంతత ఇచ్చాడు. నీకు ఇచ్చిన దాన్ని బట్టి, నీకున్న దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పుకో. ఆయన తలుచుకుంటే భవిష్యత్తులో నీకు కూడా ఇస్తాడు. ఇచ్చిందాక ఓపిక పట్టు. అంతేగాని పక్కోళ్ళతో పోల్చుకొని ఇప్పుడు నీ ప్లేట్ నిండా ఆహారం పెడితే దాన్ని తృణీకరించవద్దు. నీ సృష్టికర్తను నువ్వు అవమానపరిచిన దానివి అవుతావు, అవమానపరిచిన వాడివి అవుతావు. ఇది భాగస్వామి విషయంలో అయినా, ఎక్కడ విషయంలో అయినా, లైఫ్ జీవితానికి ఆస్తి సంబంధించిన విషయమైనా, ఆహారానికి సంబంధించిన విషయమైనా, అందానికి సంబంధించిన ఏదైనా, జ్ఞానానికి సంబంధించిన విషయమైనా, హోదాకు సంబంధించిన విషయమైనా. మీలో చాలామందికి అనిపిస్తుంది, నాకు దేవుడు కృపనిస్తే శాలేమన్న లాంటి జీవితం నాకు కావాలని నేను కోరుకుంటాను అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి.
ఏమండి, నా జీవితం మరీ అంత దరిద్రంగా ఉందా? మరి ఏందండి ఒకళ్ళు కూడా చేయత్తలేదు, కొద్దిగా ఆలోచన చేయత్తండి. ఇప్పుడు చెప్పండి, షాలేమన్ లాంటి లైఫ్ నాకు కావాలని నేను కోరుకుంటాను వాళ్ళు చేయొత్తండి. ఎందుకు అంత అనుమానం పడతారు? నేనేం బుక్ చేయలేండి, మనసులో ఉన్నదాన్ని బయట పెట్టాలి. నాకు దేవుడు అవకాశం, షాలేమన్ లాంటి లైఫ్ నేను కోరుకుంటాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. చూసారా, చిన్నగా అందరు చేతులు లేపుతున్నారు. నేను బుక్ చేయను అన్నాను కాబట్టి అంటే అందరికీ ఆశ ఉంది. మరి ఒక వారం రోజులు మీ ఇంట్లో నేను ఉంటా, మా ఇంట్లో నువ్వు ఉండి, చర్చిలో ఉండి ఒక వారం రోజులు నీకు ఆఫరు. నేను చేసేయన్నీ నువ్వు చేయి, నువ్వు చేసే నేను చేస్తా, నేను మోసేయన్నీ నువ్వు మోయి, నువ్వు మోసే నేను మోస్తా. వారం అయిన తర్వాత కూడా నేను షాలేమన్న లాంటి లైఫే కోరుకుంటానని నువ్వు అంటే నేను సంతోషంగా నా బాధ్యతలన్నీ నీకు అప్పచెబుతా. మెంటల్ ఎక్కకపోతే అప్పుడు అడుగు. నువ్వు మధులత ఇక్కడ పేటలో మధులత మానసిక వైద్య నిపుణురాలు ఉంది, ఆడికి పోయి బిళ్ళలు తెచ్చుకోపోతే అప్పుడు అడుగు, గ్యారెంటీ ఇస్తా నీకు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా చెప్పు, గట్టిగా చెప్పు. అలాగని మీ ఇంట్లో నాకు మెంటలు ఎక్కదనుకున్నావేమో, మీ ఇంట్లో కూడా నాకు పిచ్చెక్కిద్ది. మీ ఇంట్లో నువ్వే సెట్ అవుతావు, మా ఇంట్లో నేనే సెట్ అవుతా. కన్ఫర్మ్. ఆ ఇంటిని లాగటానికి కావాల్సిన అభిషేకం నీకు ఇచ్చాడు, ఇంతమందిని లాగటానికి కావాల్సిన అభిషేకం నాకు ఇచ్చాడు. ఒకళ్ళ లైఫ్ ఒకళ్ళకి ఎప్పుడూ రాదు, గుర్తుపెట్టుకో. ఒకళ్ళ లైఫ్ ఒకళ్ళకి ఎప్పుడు రాదు. ఎవరి జీవితం వాళ్ళదే సుమా, ఎవరి జీవితం వాళ్ళదే. యజమాని పాత్రలు ఇన్ని పాత్రలు చేసుకున్నాడు, ఏ పాత్ర అవసరత ఆ పాత్రదే. దేవునికి స్తోత్రం. రెంచీలు ఉంటాయి తెలుసా అండి? బోల్టులు బిగించే రెంచీలు ఎంతమంది తెలుసు? రెంచీలు, రైట్. అన్నీ ఒకే సైజు ఉంటాయా? బోల్ట్లు అన్నిటికీ ఒకే రెంచి పనికొచ్చిద్దా? దేని సైజు దాందే, దేని పని దాందే. ఎన్ని రకాల బోల్ట్లు ఉన్నాయో అన్ని రకాల రెంచీలు ఉంటాయి. దేని అవసరత కోసం అది నిర్మించబడింది. ఈరోజు మన జీవితాలు కూడా అలాంటి అవసరత కోసమే దేవుడు నిర్మించాడు.
ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఏ స్థితిలో వాడుకోవాలో ఆయనకి తెలుసు. కానీ గుర్తుపెట్టుకో, నిన్ను చూసి నువ్వు విలువ తక్కువ అనుకుంటున్నావు. ఎవరో పనికిమాలినోళ్ళు మాట్లాడే మాటలను బట్టి నువ్వు విలువలేని దానివి, విలువలేని వాడివి నువ్వు అనుకుంటున్నావు. కానీ మెకానిక్ దగ్గర చూడండి, పెద్ద రెంచికి ఏం విలువ ఎక్కువను, చిన్న రెంచి విలువ తక్కువ ఉంటుందా? సార్ ఇంతంత పెద్ద పెద్ద పానాలు ఉన్నాయి కదా నీ దగ్గర, పానా అంటే రెంచి, ఇది చిన్నదేగా బ్రదర్, ఇది తీసుకెళ్తా నేనంటే, ఆ చిన్నదేగా తీసుకెళ్ళి అంటాడా? ఓ పెద్ద అన్న దొరుకుతాయి, చిన్నది దొరకదా అంటాడు. పెద్ద రెంచిలన్నా దొరుకుతాయి, చిన్నది దొరకదు. మెకానిక్కి ప్రతి రెంచి విలువైందే, ప్రతి పానా విలువైందే కాదా? అలాగే మనం కూడా సృష్టికర్త దృష్టిలో నీకు నువ్వు విలువ లేని వాడివి, విలువ లేని దాని కావచ్చు. సమాజం దృష్టిలో కూడా నీకు అంత విలువ లేకపోయి ఉండొచ్చు. కానీ నిన్ను నిర్మించిన సృష్టికర్త దృష్టిలో మాత్రం నువ్వు చాలా విలువైన వ్యక్తివి, చాలా విలువైన పాత్ర. విలువైన పాత్ర ఎంత విలువ అంటే నీకోసం కూడా ప్రాణం పెట్టేంత విలువ, చచ్చిపోయేంత విలువ. చెప్పు, నీకోసం చచ్చిపోలేదా? మరి నువ్వు అనుకుంటున్నావుగా నాకే విలువ లేదు, నాది ఒక బతుకేనా, వాళ్ళు చూడు ఎట్టున్నారో, వీళ్ళు చూడు ఎట్టున్నారో, తూ నా బతుకు జడా, చీనా జీవితం శానా అనుకుంటున్నావుగా. చాలాసార్లు తిట్టుకున్నావుగా, సణుక్కున్నావుగా. మరి నీకోసం చచ్చిపోయాడు లేదా? మరి విలువ లేనివాడు అయితే ఎందుకు చచ్చిపోయాడు నీకోసం? విలువ లేని దానివైతే నీకోసం ఎందుకు చచ్చిపోయాడమ్మా? నా దగ్గర డబ్బులు లేవు, అన్ని అప్పులు, నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు, చీ నా బతుకు, తూ నా బతుకు అంటున్నావు కదా. విలువ లేని దాని అంటున్నావు కదా, విలువ లేనివాడు అంటున్నావు కదా. మరి ఎందుకు చచ్చిపోయాడు? విలువ లేని దానికోసం నువ్వు ప్రాణం పెడతావా? పనికి మాలిన దానికోసం నువ్వు ప్రాణం పెడతావా? కనీసం కష్టపడతావా? చచ్చిపోయాడుగా తమ్ముడు నీకోసం, చచ్చిపోయాడుగా చెల్లి నీకోసం. లేదు నువ్వంటే ప్రేమ ఆయనకి, విలువ లేదు నువ్వంటే ఆయనకి. లోకమంత చూసి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, లోకమంత చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, ఒంటరినయ్య నా తోడు నిలువవా, ఒంటరినయ్య నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా
దాటిపోకయా, నజరేతువాడ నన్ను విడిచిపోకయా.
నీవు తప్ప నాకీ లోకంలో,
ఎవరున్నారయా,
నీకు తప్ప నాలో ఎవరికి
చోటే లేదయా.
అది. లోకమంతా నిన్ను విడిచినా ఆయన విడవడు. ప్రాణం పెట్టి ప్రేమించాడు నీకు. ఎప్పుడు అటు అనుకోవద్దు. ఇతరులతో పోల్చుకొని ఛీ నాది ఒక బతికని అనుకోవద్దు. నువ్వు సృష్టికర్తను అవమానపరుస్తున్నావు, జాగ్రత్త. సృష్టికర్తని నిందిస్తున్నావు. నీ లైఫ్ ఎంత విలువైందో ఈరోజు జనానికి అర్థం కాకపోవచ్చు, ఒకరోజు అర్థమయ్యేటట్టు చేస్తాడు ఆయన. నువ్వు విలువైన పాత్రవా కాదా అన్నది నీ ఇంటి వారికి, నీ సమాజానికి, నీ తోటి వారికి, స్నేహితులకి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పే రోజు ఒక రోజు వచ్చింది, గుర్తుపెట్టుకో ఆ మాట. గుర్తుపెట్టుకో ఆ మాట. అప్పటిదాకా తొందరపడొద్దు. నీ విలువలను నువ్వు ఎక్స్పోజ్ చేయడానికి ట్రై చేయొద్దు. ఇతరులతో పోల్చుకొని దేవుడు నీకు ఇచ్చిన మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. ఈ విషయాన్ని మీరు కీలకంగా గుర్తుపెట్టుకోవాలని ఇంతసేపు ఈ పాయింట్ మీద మాట్లాడాను.